వైద్య ఆరోగ్యశాఖలో కంటి వెలుగులో తాత్కాలిక కాంట్రాక్టు ఉద్యోగి చేసిన బాగోతం బట్టబయలైంది. ఎంత మేరకు జిల్లా వైద్య ఆరోగ్యశాఖ అధికారులు ఎంత చక్కగా విధులు నిర్వహిస్తున్నారో మరోమారు రుజువైంది. ఎవరు ఉద్యోగులు కూడా తెలియని దుస్థితిలో ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వైద్య ఆరోగ్యశాఖ అధికారులున్నారో కూడా తెలియని పరిస్థితి. పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. జిల్లా వైద్య ఆరోగ్యశాఖలో చేసేది కాంట్రాక్ట్ ఉద్యోగమైనా తాను మెడికల్ ఆఫీసర్నని జిల్లా వైద్య ఆరోగ్యశాఖ అధికారి పేరిట RMP, PMPల ఆసుపత్రులకు అనుమతి లిస్టు అక్రమ వసూళ్లకు పాల్పడుతున్న వైద్య ఆరోగ్యశాఖ అధికారులకు తెలియని పరిస్థితి నెలకొంది. కామారెడ్డి జిల్లా దేవునిపల్లి గ్రామీణ ప్రాంతాల్లోని ఆస్పత్రిలో కాంట్రాక్ట్ ప్రాతిపదికన పనిచేస్తున్న బాలకృష్ణ అనే ఉద్యోగి తాను దేవునిపల్లి మెడికల్ ఆఫీసర్నని చెప్పుకుంటూ తానే అంటూ RMP, PMPల వద్ద వసూళ్లు చేసేవాడు. ఈ క్రమంలో శుక్రవారం లింగంపేట మండల కేంద్రంలో RMP వద్దకు వచ్చి జిల్లా వైద్య ఆరోగ్యశాఖ అధికారి పేరిట 15,000 రూపాయలు వసూలు చేశాడు. అక్కడి నుంచి మరో RMP వద్దకు వెళ్లి రూ. 20,000 డిమాండ్ చేయగా, అతను బతిమాలి రూ. 10,000 ఇచ్చాడు. అయితే కొద్దిసేపటికి అనుమానం వచ్చి నిలదీయడంతో పొంతనలేని సమాధానమిచ్చాడు. దీంతో అతనికి దేహశుద్ధి చేసి పోలీస్ స్టేషన్లో అప్పగించారు. ఈ విషయమై మండల మెడికల్ ఆఫీసర్ హిమబిందును వివరణ కోరగా బాలకృష్ణ కాంట్రాక్ట్ ఉద్యోగి, బాలకృష్ణ మెడికల్ ఆఫీసర్నని చెప్పి జిల్లా వైద్య ఆరోగ్యశాఖ పేరిట వసూళ్లకు పాల్పడుతున్నట్లు దృష్టికి వచ్చిందని తెలిపారు. ఇట్టి విషయంపై జిల్లా వైద్య ఆరోగ్యశాఖ అధికారికి సైతం ఫిర్యాదు చేసినట్లు ఆమె పేర్కొన్నారు. ఇంతవరకు బాగానే చెప్పిన జిల్లా వైద్య ఆరోగ్యశాఖ అధికారి పేరిట కంటి వెలుగులో తాత్కాలికంగా పనిచేసిన బాలకృష్ణ RMP, PMP ఆసుపత్రులలో తనిఖీలు చేయడం, అసలు RMP, PMP డాక్టర్లు జిల్లా వైద్య ఆరోగ్యశాఖ అధికారి పేరిట డబ్బులు ఎందుకు చెల్లించాలి? వెనుక ఆంతర్యం ఏంటి? అసలే కుప్పలు తెప్పలుగా నకిలీ డాక్టర్లు దొరుకుతూనే ఉన్నారు. ఇలాంటి సమయంలో జిల్లా వైద్య ఆరోగ్యశాఖ అధికారి పేరిట ఓ తాత్కాలిక కంటి వెలుగులో పనిచేసే ఉద్యోగి వసూళ్లకు తెరలేపాడంటే ఏ స్థాయిలో జిల్లా వైద్య ఆరోగ్యశాఖ అధికారులు పనిచేస్తున్నారో అర్థమవుతుంది. ఇకనైనా కలెక్టర్ దృష్టి సారించి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడకుండా చర్యలు చేపట్టాలని ప్రజలు కోరుతున్నారు.
थोड़ा हटाओ, मोबाइल साइड में ठहर के बात करो।
ఏమైందో సార్ పేరు చెప్పి నా దగ్గర వచ్చి డబ్బులు అడిగిండు సార్.
ఎన్ని డబ్బులు అడిగిండు?
10,000 అడిగిండు సార్ అడిగిందని. అరే, ఏమైంది రా?
ఏమైంది? ఫోన్ ఇవ్వండి మీరు.
సార్, 10,000 అడిగింది సార్.
ఓకే.
గవర్నమెంట్ జాబ్ చెప్పరా?
సార్.
కాదు, బస్ స్టాండ్ లో పోతాడా? గవర్నమెంట్ జాబ్ బస్ స్టాండ్ లో పోతాడా?
ఇప్పుడు పోదాం, నేను పోదాం.
సారీ అన్న.
ఎవరు?